మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం శరవేగంగా సినిమాలను కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. విశ్వంభరను దాదాపు ఫినిష్ చేసి అనిల్ రావిపూడి ప్రాజెక్టు మీద ఫోకస్ పెట్టారు. ఇక ఈ యొక్క మూవీని రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి బరిలో దించాలని అనిల్ రావిపూడి ఫిక్స్ అయ్యారు. దానికి తగ్గట్లుగానే అన్ని ప్లాన్స్ కూడా చేస్తూ ఉన్నారు. రెండు మూడు నెలల్లోనే స్క్రిప్ట్ కంప్లీట్ చేశారు. ఇప్పటికే రెండు షెడ్యూల్ను ముగించగా ఇక ప్రస్తుతం చిరంజీవి సైతం అనిల్ రావిపూడి స్పీడును మ్యాచ్ చేస్తూ చకచక షూటింగ్ను కూడా కానిస్తూ ఉన్నారు. చిరంజీవి లుక్స్ ప్రస్తుతం నెట్టింట్లో ట్రెండ్ అవుతూ ఉన్నాయి. చిరంజీవి పాత్రను అనిల్ రావిపూడి చాలా స్టైలిష్గా డిజైన్ చేశారని అర్థమవుతూ ఉంది. ఇక సెట్స్ నుంచి లీక్ అయిన వీడియోను చూస్తే చిరంజీవి కామెడీ టైమింగ్ అదిరిపోయేలా ఉందని కనిపిస్తూ ఉంది. గ్యాంగ్ లీడర్ ఘరానా మొగుళ్ళో చిరంజీవి చేసిన కామెడీని విజ్డమ్ మెగాస్టార్ను చూపిస్తారని అనిల్ రావిపూడి ఇదివరకే చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక తాజాగా బయటకు వచ్చిన వీడియోని చూస్తుంటే చిరంజీవి కామెడీ టైమింగ్స్ అదుర్స్ అనిపించేలా ఉంది. ఇక ఇందులో చిరంజీవిని మరింత ఎనర్జిక్గా చూపించబోతున్నారని తెలుస్తూ ఉంది. ఇక బుల్లిరాజుతో అనిల్ రావిపూడి మళ్ళీ మ్యాజిక్ చేసేందుకు రెడీ అవుతూ ఉన్నారు. అసలే సంక్రాంతికి వస్తున్న ఫీవర్ ఇంకా వదలట్లేదు. బుల్లిరాజును ఓవర్ నైట్ స్టార్ను కూడా చేసింది ఈ యొక్క సినిమా. ఇక ఇప్పుడు దాదాపు పది పదిహేను ప్రాజెక్టులతో బుల్లిరాజు ఫుల్ బిజీగా ఉన్నాడు. ఇక తన చిత్రానికి కూడా బుల్లిరాజు డేట్లు దొరకడం లేదని చెబుతూ ఉన్నారు అనిల్ రావిపూడి. ఫన్నీగా మాట్లాడడం కూడా జరిగింది. ఇక బుల్లిరాజు మరి ఈసారి చిరంజీవి నయనతారలతో ఎలాంటి సీన్లు చేస్తాడో, తెరపై ఎంత రచ్చ చేస్తాడో చూడాలి. కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఈ యొక్క మూవీని అనిల్ రావిపూడి మలిచాడట. సంక్రాంతికి వస్తున్నాం ఫీవర్లో సినిమా సాగుతూ ఉందట. ఫ్యామిలీ ఆడియన్స్ కోసమే ఈ యొక్క మూవీని డిజైన్ చేశారని తెలుస్తూ ఉంది. వెంకీ మామతో మూడు వందల కోట్లు కొల్లగొట్టిన అనిల్ రావిపూడి ఈసారి చిరంజీవితో ఐదు వందల కోట్లు కొల్లగొట్టాలని ట్రై చేస్తూ ఉన్నారట. అనిల్ రావిపూడితో సినిమా పూర్తయిన తర్వాత చిరంజీవి వెంటనే మరికొన్ని సినిమాల్లో జాయిన్ కాబోతున్నారని సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు మెగా వన్ ఫిఫ్టీ సెవెన్కు సంబంధించిన ఈ యొక్క అప్డేట్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.